నిజంగానే మన ప్రభాస్ గారు క్యూట్ గా ఉన్నారంటే కారణం మేబీ మాట్లాడే ఆ, మాట్లాడటం వల్ల అనుకుంటా. దట్టు చెప్తున్నారు అనమాట, నేను వాళ్ళకి ఇలా ఇచ్చాను మీకోసం పిల్లకేసుకొచ్చాను, అది కూడా క్యూట్ ఉంది. లేదు టు బి ఫ్రాంక్ ఆయన టెన్ మినిట్స్ మాట్లాడితే టెన్ మినిట్స్ కూడా చాలా బాగుంది.
హ్మ్.
ఆ సీరియస్ చెప్తున్నాను, ప్రభాస్ గారు కాదు కాబట్టి కలెక్షన్ గురించి సినిమా వచ్చిన తర్వాత మాట్లాడదాం.
తొమ్మిదో తేదీ వస్తుంది కదా, ఎంత రాబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తా
తొమ్మిదో తేదీ చూసిన తర్వాత చెప్తాను నేను.
ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నువ్వు ఎంత ఎక్స్పెక్ట్ ఎందుకు చేయట్లేదు అంటే ఏమన్నా
ఎక్స్పెక్ట్ కూడా చేయను నేను, ఎందుకంటే నేను సినిమా ఎలా ఉందని ఎక్స్పెక్ట్ చేస్తా కానీ కలెక్షన్లు ఎంత కావాలని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఆగరా.
అంటే అప్పుడు బాగాలేదనే
ఒక ప్రభాస్ గారిదే కాదు, ఏ సినిమాను కూడా నేను అట్లా ఎక్స్పెక్ట్ చేయను. మేబీ నువ్వు కలెక్షన్ మీద బతుకుతున్నావేమో, అందుకే నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు.
అక్క ప్రీ రిలీజ్ ఈవెంట్‌లో అన్న లుక్స్ గాని, అన్న మాట్లాడిన పద్ధతి గాని ఎప్పుడు పది నిమిషాలు మాట్లాడలేదు.
కరెక్ట్ నాకెందుకు ఇది
ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర కలిసిమెలిసి మాట్లాడినంత ఈజీగా మాట్లాడుతున్నారు. మీకు ఎట్లా అనిపించింది?
టు బి ఫ్రాంక్ గా మాట్లాడంటే నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాను, బట్ నేను ఆ స్పీచ్ చూసిన తర్వాత అయ్యో ప్రభాస్ గారు ఎంత క్యూట్ అనిపించింది. చాలా క్యూట్ గా మాట్లాడారు నిజంగా, అంత క్యూట్ గా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. వచ్చిన నాకు
ఆహా!
నువ్వు మాట నువ్వు మాట చెప్పు.
నువ్వు మధ్యలో రాకు, నా లైవ్ ఇది, మళ్ళీ వస్తూ మళ్ళీ పెడతాను నీకు లైవ్.
ఆ! ఆ! ఓకే. చెప్పండి.
నువ్వు మాట
ఏంటి చెప్తాను? ఆ సో ఆయన చాలా బాగా మాట్లాడారు నిజంగా ప్రభాస్ గారు.
చెప్పండి.
ఆయన ఒక డైలాగ్ నాకు ఎక్కడ నేను అబ్బా సూపర్ రా మన ప్రభాస్ గారు అని నాకు ఎక్కడ అనిపించింది అంటే, సీనియర్ సీనియరే అని అన్నా చూసారా, అక్కడ ఫిదా అయిపోయా నేను ప్రభాస్ గారికి.
ఆ పక్కన కూడా ఏమో మాట్లాడుతున్నాడు.
నిజంగా సీనియర్ సీనియర్ అని చెప్పేసి మా సినిమాను కూడా కొంచెం చూడండి హిట్ చేయండి అన్నప్పుడు ఎంత క్యూట్ గా అడిగాడు అనిపించిందో.
హ్మ్.
సో నిజం చెప్తున్నాను, ఆయన పాన్ ఇండియా హీరో, మీకు ఆ విషయం అందరూ తెలుసు. ఆయన కూడా పెద్ద హీరో, స్టిల్ ఆయన నేను చిన్నే అన్నట్టు చెప్పడం అనేది నాకు చాలా బాగా అనిపించింది.
యెస్. హ్మ్.
సో అలాంటి మంచి ఆ, మనసు ఉన్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ అని కొడుతుంది. సో ఆయన మనసు అనే కాదు, నిజంగా ట్రైలర్ బాగుంది.
హ్మ్.
సో అందుకని ఖచ్చితంగా బిగ్ హిట్ కొట్టబోతున్నాం మనం అయితే.
ఇప్పుడు ప్రభాస్ అన్న ఫ్యాన్స్‌కి ఇప్పుడు మీకు నంచ్ నచ్చినట్ల ప్రభాస్ అన్న ఫ్యాన్స్‌కి ఎట్లా అనిపిస్తదంటారు ఈ ట్రైలర్ చూసినందుకు?
నేను ఫ్యాన్ కాకుండానే నాకు ఇంత బాగా నచ్చింది అంటే ట్రైలర్, ఇంకా ఫ్యాన్స్ అయితే నాకు తెలిసి ఏమంటారు ముందుగానే పేపర్లు కానీ అవన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటారు. ఇప్పుడే థియేటర్లు మొత్తం నిండిపోతాయి పేపర్లతో అన్నమాట.
హ్మ్.
నిజంగా నిజం చెప్తాను బ్రదర్, అబద్ధం కాదు, నిజంగా బాగుంది ట్రైలర్. ఎవడైనా దీన్ని కూడా ట్రోల్ చేస్తే, దీన్ని కూడా నెగిటివ్ చేస్తా అంటే అడగని దరిద్రుడు ఎవడు ఉండడు.
ఇప్పుడు ట్రోలర్స్‌కి ఏం చెప్తారు? ప్రభాస్ గారిని చాలా ట్రోలింగ్ మొన్న వచ్చిన సాంగ్ చూసి కుళ్ళుకొని ఆయన పైన కొంతమంది ఏందంటే డూపుని పెట్టి తీసిర్రు అది ఇది అని చెప్పేసి ట్రోల్ చేసే వాళ్ళకి మీరేం చెప్తారు?
ఆ సాంగ్ లో నిజంగానే ఒక దగ్గర నాకు కూడా అనిపించింది అది ట్రోలింగ్ అనేది కాదు, నిజంగానే ఒక దగ్గర అనిపించింది. కానీ చిన్న చిన్న మనం పట్టించుకోకూడదు, కొంచెం చూడండి సినిమాని చూడండి, ప్రభాస్ గారిని చూడండి. ఇలాగ ఎక్కడో సాంగ్లు ఒక దగ్గర ఇవన్నీ కాదు, సాంగ్ చాలా బాగుంది కాబట్టి అవన్నీ మీకు ఎక్కువ నా ఫీలింగ్. ఎస్,
ఓకే. ఓకే. ఇప్పుడు హీరోయిన్ గారు ఎట్లా అనిపించింది?
హీరోయిన్స్ ముగ్గురు ఉన్నారు, నిధి అగర్వాల్ గారి గురించి మాట్లాడుకుంటే she very sweet and cute.
హ్మ్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా అప్పుడు తెలిసింది, ఆ బయటకు వచ్చి ఎవరు రాకపోయినా కూడా హరిహర వీరమల్లుకి ప్రమోషన్స్ లో అన్నిట్లో ఆమె పాల్గొనడం అన్ని చేసింది. నిజంగా తను చాలా గ్రేట్ అన్నమాట.
హ్మ్.
సో ఆమె కూడా మంచి హిట్ కొట్టాలని కోరుకుంటున్నాను. ఆ మంచి ఫ్యూచర్ ఫిల్మ్స్ కూడా రావాలని కోరుకుంటున్నాను. ఎస్,
ఆమె గురించి కూడా చాలా చిలిపిగా చెప్పిండు ఆయన. ఆయన చెప్పిన ఎ- కొంతమంది హీరోలు ఎట్లుంటారు అంటే ఇగో ఆమె ఆ హీరో
లైక్ ఆ రోజు నిజంగానే మన ప్రభాస్ గారు క్యూట్ గా ఉన్నారంటే కారణం మేబీ మాట్లాడే ఆ, మాట్లాడటం వల్ల అనుకుంటా. దట్టు చెప్తున్నారు అనమాట, నేను వాళ్ళకి ఇలా ఇచ్చాను మీకోసం పిలకేసుకొచ్చాను, అది కూడా క్యూట్ ఉంది. లేదు టు బి ఫ్రాంక్ ఆయన టెన్ మినిట్స్ మాట్లాడితే టెన్ మినిట్స్ కూడా చాలా బాగుంది.
హ్మ్.
ఆ సీరియస్ చెప్తున్నాను, ప్రభాస్ గారిని కొట్టే వాళ్ళు లేరప్ప నిజంగా మంచితనంలో అనిపిస్తుంది.
ఇండియాలోనే ఒక పెద్ద హీరో, అందరితో కలిసి మెలిసి ఎలాంటి గర్వం లేకుండా ఉన్న ప్రభాస్ గారి గురించి ఒక్క మాటలో ఏం చెప్తారు?
ఆ నిజం చెప్పాలంటే ఆయన మనందరి డార్లింగ్ అండి,
సింపుల్గా ఒకే వర్డ్, డార్లింగ్.
ఆ?
మనందరి డార్లింగ్, sweet
నీకక్క
మీ- మీరు ఎన్-
డార్లింగ్,
నీకు
ఎంతో చెప్తారు అనుకుంటే.
sweet sweet డార్లింగ్ అన్నమాట. లేదు స్వీట్ డార్లింగ్. ఆ ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే కాబట్టి ఒక వర్డ్ లో
మాట్లాడు.
ఒకటి అడిగింది ఒకటే.
అంటే స్వీట్ డార్లింగ్. సీరియస్లీ మనందరం నిజం చెప్తున్నా, ఆయన కోసం ఒక డైలాగ్ రాశారు కదా మిర్చిలో, అది నిజం. వీలైతే ప్రేమిద్దాం డూడ్, పోయేదేముంది, మా అయితే తిరిగి ప్రేమిస్తారనేది నిజంగా ప్రభాస్ గారికి మాత్రమే సాధ్యం అది. ఎస్.
Okay, thank.
Super.